శ్రావణ మాసం ప్రారంభమైనప్పుడు ఆకాశంలో పవిత్రత, ఇంటిలో భక్తి, హృదయంలో శాంతి కలగలిసినట్టే ఉంటుంది. ఈ నెల స్త్రీలకు ప్రత్యేకంగా శుభ పరిణామాలను అందిస్తుంది. ఈ శ్రావణ మాసంలో స్త్రీలు పాటించవలసిన నియమాలు, ఆహార నియమాలు, వస్త్రధారణ విషయాల్లో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందుగా శ్రావణ మాస ప్రాముఖ్యత. శ్రావణం అంటే భక్తి మాసం. ఈ నెలంతా శివుడు, విష్ణువు, లక్ష్మీదేవి, పార్వతీదేవి పూజలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ప్రకృతిలో పవిత్రత ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు పూజలు చేస్తూ ఉపవాసాలు పాటిస్తూ ఉంటారు. స్త్రీలు తమ భర్త ఆరోగ్యానికి, సంతానం క్షేమానికి, కుటుంబ శ్రేయస్సు కోసం ఈ మాసంలో శ్రద్ధగా నియమాలు పాటిస్తారు. పాటించవలసిన నియమాలు: శుద్ధత అనగా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చెయ్యాలి. శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇంటిని శుభ్రంగా ఉంచాలి. పూజ స్థలాన్ని పూసలు, దీపాలతో అందంగా అలంకరించాలి. నిత్య పూజలు వచ్చేసి దేవాలయానికి వెళ్ళకపోయినా ఇంట్లోనైనా శివలింగానికి అభిషేకం చెయ్యాలి. శివ పార్వతులను శ్రద్ధగా పూజించాలి. సోమవారం శివునికి, మంగళవారం మంగళగౌరికి, శుక్రవారం లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజలు చెయ్యాలి. ఈ మాసంలో ఉపవాస నియమాలు వచ్చేసి ప్రతిరోజు సోమవారం, ప్రతి సోమవారం ఉపవాసం ఉండటం శివునికి ప్రీతికరం. మంగళవారం మంగళగౌరి వ్రతం చేస్తే సౌభాగ్యం లభిస్తుంది. శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేస్తే లక్ష్మీ కటాక్షం వస్తుంది. పూజ నిశ్చయం. పూజకు ముందు దీపం వెలిగించి శ్లోకాలు చదవాలి. ఓం నమ శివాయ, ఓం శ్రీ లక్ష్మీదేవిన్యై నమః వంటి జపాలను నిత్యం చేయాలి. మద్యం, మాంసం నిషిద్ధం. ఈ మాసంలో ఏ విధంగా మాంసాహారం, మద్యం తీసుకోకూడదు. అశుభ మాటలు మాట్లాడకూడదు. సద్భావంతో బతకాలి.
వ్రతాల పరిపాలన. వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం, వటసావిత్రి వ్రతం ఈ మాసంలో శుభకరమైనవిగా భావించాలి. ఈ మాసంలో ఆహార నియమాలు తెలుసుకుందాం. అందులో తినవలసినవి పాల పదార్థాలు, పంచామృతం, సాబుదానా, బియ్యం, పప్పు అన్నం, తులసి తోడు ఉన్న తినుబండరాలు, మేలైన నూనెతో వండిన స్వచ్ఛమైన వంటలు తినాలి. అలాగే ఉపవాస సమయంలో పండ్లు, పాల తిన్నెలు తీసుకోవచ్చు. వీలైతే ఉపవాసం నిస్సారంగా కాకుండా ఆధ్యాత్మికంగా చేయాలి. తినకూడని పదార్థాలు: ఉల్లిపాయలు, వెల్లుల్లి, మాంసాహారం, బేకరీ ఐటమ్స్, కూల్ డ్రింక్స్, అశుద్ధమైన ఫాస్ట్ ఫుడ్ ప్రత్యేకంగా తీసుకోకూడదు. ఈ నెలలో తీసుకోవాల్సిన ప్రత్యేకమైన ఆహారాలు: వ్రత రోజుల్లో పచ్చడి, ఉప్మా, అన్నం, పప్పు లాంటివి తినవచ్చు. నీళ్లు ఎక్కువగా తాగాలి. వస్త్రధారణ నియమాలు వచ్చేసి ఈ మాసంలో శుభమైన రంగుల వస్త్రాలు ధరించాలి. పసుపు, ఆకుపచ్చ, ఎరుపు రంగు ధారణ చేయాలి. నలుపు రంగు పూర్తిగా నివారించాలి. పూజ సమయంలో కొత్త వస్త్రాలు ధరిస్తే శుభప్రదం. శుద్ధమైన పట్టు లేదా కాటన్ వస్త్రాలు ధరించాలి. తల కప్పుకోవడం ద్వారా మరింత పవిత్రత వస్తుంది. మంగళసూత్రం, కుంకుమ, బంగారు నగలు ధరించాలి. ఇది సుమంగళి లక్షణంగా ఉంటుంది. శ్రావణ మాసంలోని ముఖ్య వ్రతాలు: శ్రావణ సోమవార వ్రతం, భర్త ఆరోగ్యానికి శివుని ఉపవాసం చేయడం, జపాలు, శివలింగాభిషేకం, ఉపవాసం చేయటం. మంగళగౌరి వ్రతం. మంగళగౌరి వ్రతం రోజున పార్వతీదేవికి పూజ చేయటం వలన సౌభాగ్యం కోసం అమ్మవారిని పూజించాలి. వరలక్ష్మి వ్రతం శ్రావణ శుక్రవారం వచ్చే శుభదినం. లక్ష్మీదేవికి కుంకుమ, పసుపుతో పూజ చేసి నైవేద్యాలు పెట్టాలి. శ్రావణ శుక్రవారం పూజ విధానం: స్త్రీలు లక్ష్మీదేవికి కొబ్బరికాయ, పాలు, మధుర పానీయాలతో పూజిస్తారు.
ఆలయ దర్శనం చేయడం శుభప్రదం. అలాగే శ్రావణ మాసం మనిషిని శారీరకంగా కాదు, మానసికంగా కూడా పవిత్రత వైపు నడిపిస్తుంది. స్త్రీలు ఈ మాసంలో పాటించే నియమాల వల్ల వారి ఇంట్లో శాంతి, భక్తి, సంపద పెరుగుతాయి. ఈ వీడియోలో చెప్పిన నియమాలను పాటించండి. మీ కుటుంబం, భర్త, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే శ్రద్ధగా భక్తితో పాటించండి. ఇది ఒక పవిత్రమైన ఆచారం. దీన్ని మన పూర్వీకులు ఎందుకంటే అనే దానిని మనం గౌరవించాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని Lirthika traders YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఆధ్యాత్మిక విషయంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.